అవును, నాకు ఒక చిన్న డౌట్, అన్నయ్య ఉన్నాడా లేడా ఒకసారి వెళ్ళి చూద్దాం. ఉన్నాడు. అన్నయ్య.
ఏంటషు?
అన్నయ్య, మనం పైకి రావాలంటే ఏం చేయాలి అన్నయ్య?
ఏముంది, పైకి రావాలంటే లాస్ట్ ఫ్లోర్ వెళ్ళి తీసుకోవాలి.
అది కాదు అన్నయ్య, మనం ఎదగాలంటే ఏం చేయాలి?
ఎదగాలంటే రోజు పొద్దున బూస్ట్ పాలు తాగాలి.
అది కాదురా నాయన, మనం గొప్ప అవ్వాలంటే ఏం చేయాలి?
ఏముంది, మన గురించి మనమే గొప్పలు చెప్పుకోవాలి.
కాదురా హాఫ్ మైండోడా, డబ్బులు సంపాదించాలంటే ఏం చేయాలి?
మరి అది చెప్పకుండా ఎదగాలి, గొప్పలు అవన్నీ చెప్తామంటే గాడిద. డబ్బులు సంపాదించాలంటే మమ్మీ డాడీ చెప్పిన మాట విని బాగా చదువుకుంటే డబ్బులు సంపాదించవచ్చు. మీరు కూడా మీ మమ్మీ డాడీ చెప్పిన మాట విని బాగా చదువుకుంటే మీరు కూడా డబ్బులు సంపాదించవచ్చు.
సంపాదించచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
బాయ్.